Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. క్రిస్మస్ పేరు వినగానే మనకు పశువుల పాక, గొర్రెల కాపర్లు, ఆకాశంలో నక్షత్రం, జ్ఞానుల రాక ఇలాంటి అందమైన దృశ్యాలన్నీ కళ్ళ ముందు మెదులుతాయి. కానీ ఈ అందమైన చరిత్రలోనే మన హృదయాలు ఓర్చుకోలేని ఒక భయంకరమైన సంఘటన దాగి ఉంది. మత్తయి సువార్త 2వ అధ్యాయము 16వ వచనం. ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకున్న కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోనూ 2 సంవత్సరములు మొదలుకొని తక్కువ వయస్సు గల మగపిల్లలనందరినీ వధించెను. ఈ వచనం చదివినప్పుడు ఇక్కడే చాలామంది, ముఖ్యంగా బైబిల్ని ప్రశ్నించేవారు ఒక పెద్ద ప్రశ్న వేస్తారు. ఒకవేళ హేరోదు నిజంగా ఒక ఊరిలోని పసిపిల్లలందరినీ చంపించుంటే అంత పెద్ద ఘోరం గురించి బైబిల్లో తప్ప మరెక్కడా ఎందుకు రాయబడలేదు? ఆ కాలంలోని ప్రముఖ యూదా చరిత్రకారుడైన Josephus గాని ఇతర రోమన్ చరిత్రకారులు గాని ఈ సంఘటనను ఎందుకు నమోదు చేయలేదు? కాబట్టి ఇది జరగలేదేమో, ఇది కల్పిత కథేమో అని వాదిస్తుంటారు. ఈ ప్రశ్న వినడానికి కూడా చాలా లాజికల్గా అనిపిస్తుంది కదూ. మరి దీని వెనుక ఉన్న అసలు నిజమేంటి? బైబిల్లో తప్ప మరెక్కడా దీనికి ఆధారం లేకపోవడానికి కారణం ఏంటి? ఈ ప్రశ్న వెనుకున్న చారిత్రక ఆధారాలను, వాస్తవాలను పరిశీలించి చూద్దాం. పరిశుద్ధ గ్రంథంలో మీకా గ్రంథం 5వ అధ్యాయము 2వ వచనంలో దాదాపు 500 సంవత్సరాల ముందే బెత్లెహేము గురించి ఒక ప్రవచనం రాయబడింది. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. చూశారా, బైబిలే స్వయంగా బెత్లెహేమును ఒక స్వల్ప గ్రామం అని చెప్తోంది. బెత్లెహేము చరిత్ర యేసుక్రీస్తు పుట్టడానికి కొన్ని వేల సంవత్సరాల ముందే మొదలైంది. దాని పేరులోనే ఒక అందమైన అర్థం ఉంది. హీబ్రూ భాషలో బేత్ లెహెం అంటే రొట్టెల ఇల్లు, House of Bread. జీవపు రొట్టె అయిన యేసుక్రీస్తు జన్మించడానికి ఇంతకంటే సరైన పేరు ఉంటుందా? బైబిల్లోని పాత నిబంధనలో బెత్లెహేము ప్రస్తావన చాలాసార్లు వస్తుంది. ఆది కాండంలోనే యాకోబు భార్య అయిన రాహేలు బెత్లెహేము దగ్గర చనిపోయి అక్కడే పాతిపెట్టబడినట్లు మనం చదువుతాం. ఇది బెత్లెహేము యొక్క మొట్టమొదటి చారిత్రక ప్రస్తావన. రూతు గ్రంథం మొత్తం జరిగేది బెత్లెహేములోనే. రూతు బోయజుల ప్రేమ కథ, వారి వివాహం ఇవన్నీ బెత్లెహేము పొలాల్లోనే జరిగాయి. వీళ్ళెందుకంత ముఖ్యం అంటే వీరి వంశంలో నుండే ఇశ్రాయేలుకే గొప్ప రాజైన దావీదు మహారాజు జన్మించాడు. బెత్లెహేమును దావీదు పట్టణం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే రాజైన దావీదు పుట్టింది పెరిగింది ఇక్కడే. ప్రవక్త అయిన సమూయేలు దావీదును రాజుగా అభిషేకించింది కూడా ఈ బెత్లెహేములోనే. ఇప్పుడు కొన్ని వందల సంవత్సరాలు ముందుకు వద్దాం. యేసు తల్లిగా పిలువబడిన మరియా, ఆమె భర్త యోసేపు వాళ్ళు నివసించేది గలిలయలోని నజరేతు అనే ఊర్లో. బెత్లెహేమునకు నజరేతుకు మధ్య కొన్ని వందల కిలోమీటర్ల దూరం. మరి బెత్లెహేములో పుడతాడనే ప్రవచనం ఎలా నెరవేరుతుంది? చాలామంది విమర్శకులు ఇలాంటి జనాభా లెక్కలు జరిగినట్లు బైబిల్లో తప్ప మరెక్కడా చారిత్రక ఆధారం లేదు, ఇది లూకా కల్పించిన కథ అని వాదిస్తారు. కానీ మనం కొంచెం లోతుగా చరిత్రను పరిశోధిస్తే వాళ్ళ వాదనలో విషయం లేదని మనకు అర్థమవుతుంది. అగస్టస్ సీజర్ తన పరిపాలనా కాలంలో సామ్రాజ్యం అంతటా క్రమం తప్పకుండా జనాభా లెక్కలు నిర్వహించాడని చెప్పడానికి చాలా బలమైన చారిత్రక ఆధారాలున్నాయి. పన్నుల వసూలు, సైనిక నియమాలు, సామ్రాజ్య వనరులు లెక్కించడం కోసం ఇది చాలా అవసరం. ప్రతి ఒక్కరూ తమ తమ సొంత ఊరికి వెళ్లాలనే పద్ధతి రోమన్లకు వింతగా అనిపించవచ్చు. కానీ తూర్పు ప్రాంతాలలో, ముఖ్యంగా ఈజిప్ట్, సిరియా లాంటి ప్రదేశాలలో ఈ పద్ధతి వాడుకలో ఉండేదని చెప్పడానికి పురావస్తు ఆధారాలున్నాయి. ఉదాహరణకు క్రీస్తు శకం 104వ సంవత్సరానికి చెందిన ఒక ఈజిప్షియన్ పేపరస్ దొరికింది. దాని మీద ఒక రోమన్ గవర్నర్ జారీ చేసిన ఆజ్ఞ ఉంది. దానిలో జనాభా లెక్కల కోసం ప్రతి సంవత్సరం తమ తమ సొంత ప్రాంతాలకు తిరిగి వెళ్ళాలి అని స్పష్టంగా రాసింది. అంటే లూకా చెప్పిన పద్ధతి ఆ కాలంలో ఆ ప్రాంతంలో వాడుకలో ఉన్నదే. సిరియా గవర్నర్ కురేనియు. లూకా ఈ జనాభా లెక్కలు కురేనియు సిరియాకు అధిపతిగా ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య అని రాశాడు. చరిత్రకారుడైన Josephus ప్రకారం కురేనియు క్రీస్తు శకం 6లో ఒక జనాభా లెక్కలు నిర్వహించాడు. దీనికి యేసు పుట్టినప్పటి జనాభా లెక్కలకు సమయం సరిపోవడం లేదని విమర్శకులు వాదిస్తారు. కానీ ఇటీవల జరిగిన పరిశోధన ప్రకారం కురేనియు ఆ ప్రాంతంలో 2 సార్లు అధికారిగా పనిచేశాడని, క్రీస్తుపూర్వం 4 నుండి 1 మధ్య కాలంలో సిరియాలో సైనిక వ్యవహారాలు చూసుకుంటున్నప్పుడు కూడా ఒక రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరిగి ఉండవచ్చని చాలామంది చరిత్రకారులు నమ్ముతున్నారు. రోమన్ చక్రవర్తి వేసిన ఆజ్ఞ ఆ కాలంలో వాడుకలో ఉన్న పద్ధతులు. ఇవన్నీ కేవలం బైబిల్లోని కథలు కాదు, వాటికి చారిత్రక ఆధారాలున్నాయి. దేవుడు ఆ చారిత్రక సంఘటననే తన ప్రణాళిక కోసం వాడుకున్నాడు. ఆ ఆజ్ఞ ప్రకారం దావీదు మహారాజు వంశానికి చెందిన యోసేపు గర్భవతిగా ఉన్న మరియను తీసుకొని అంత దూరం ప్రయాణించి నజరేతు నుండి బెత్లెహేముకు రాక తప్పలేదు. సరిగ్గా వాళ్ళు అక్కడికి చేరుకున్నప్పుడే మరియకు ప్రసవ వేదనలు మొదలయ్యాయి. అలా మీకా ప్రవచించినట్లుగానే రక్షకుడైన యేసుక్రీస్తు బెత్లెహేములో పశువుల పాకలో జన్మించాడు. ఒక రాజకీయ ఆజ్ఞ ఒక దైవిక ప్రవచనాన్ని నెరవేర్చింది. చర్చ్ ఆఫ్ the nativity ఇది ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన చర్చిలలో ఒకటి. యేసు జన్మించాడని నమ్మబడుతున్న గుహ మీద 4వ శతాబ్దంలో కాన్స్టంటైన్ చక్రవర్తి తల్లి అయిన హెలెన్ ఈ చర్చిని నిర్మించింది. ఆ తర్వాత పర్షియన్లు దండయాత్ర చేసి ఆ ప్రాంతంలోని చర్చిలన్నింటినీ నాశనం చేసిన ఈ ఒక్క చర్చి మాత్రం వదిలేశారట. ఎందుకంటే ఆ చర్చి గోడల మీద జ్ఞానులు యేసును దర్శించడానికి వచ్చిన దృశ్యం ఒక మొజాయిక్గా చిత్రీకరించబడి ఉంది. ఆ చిత్రంలో జ్ఞానులు పర్షియన్ వస్త్రాలు ధరించి ఉండడంతో ఆహా, ఇది మనవాళ్లకు సంబంధించిన స్థలం అని దాన్ని నాశనం చేయకుండా వదిలేశారట. ఈ చర్చి కొన్ని శతాబ్దాలుగా క్రైస్తవ విశ్వాసానికి ఒక సజీవ సాక్ష్యంగా ఉంది. బుల్లా ఇక అన్నిటికన్నా ముఖ్యమైన షాకింగ్ ఆధారం ఇది. కొన్ని సంవత్సరాల క్రితం పురావస్తు శాస్త్రవేత్తలు యెరూషలేములో తవ్వకాలు జరుపుతుండగా వాళ్లకు ఒక చిన్న మట్టి బిల్ల, క్లే సీల్ దొరికింది. దాన్ని బుల్లా అంటారు. ఇది క్రీస్తుపూర్వం 8 నుండి 7వ శతాబ్దానికి చెందినది. ఆ చిన్న మట్టి బిల్ల మీద పాత హీబ్రూ లిపిలో కొన్ని అక్షరాలున్నాయి. వాటిని చదివినప్పుడు శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. దాని మీద ఇలా రాసుంది: బెత్లెహేం నుండి రాజుకు పంపిన పన్ను. బెత్లెహేం నుండి రాజుకు పంపిన పన్ను. ఇది ఎందుకంత ముఖ్యమైనదో తెలుసా? ఇది బైబిల్ బయట బెత్లెహేము అనే ఊరు నిజంగా ఉనికిలో ఉండేదని, అది కేవలం ఒక చిన్న పల్లెటూరు మాత్రమే కాదు, యూదా రాజ్యంలో ఒక పరిపాలనా కేంద్రంగా, పన్నులు వసూలు చేసే పట్టణంగా ఉండేదని నిరూపించిన మొట్టమొదటి పురావస్తు ఆధారం. బైబిల్ చెప్పినట్లుగానే ఆ కాలంలో బెత్లెహేము ఒక నిజమైన చారిత్రక పట్టణం అని ఆ చిన్న మట్టి బిళ్ళ మనకు సాక్ష్యం ఇస్తోంది. ఇప్పుడు మన ప్రశ్నకు సమాధానం చూసే ముందు మనం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఒక సంఘటన గురించి బైబిల్ బయట ఆధారాలు లేకపోవడం వల్ల ఆ సంఘటన జరగలేదనడానికి రుజువు కాదు. ఎందుకంటే మన పరిశుద్ధ గ్రంథం స్వయంగా ఒక చారిత్రక గ్రంథం. దాని చారిత్రక ఖచ్చితత్వం ఎన్నోసార్లు పురావస్తు ఆధారాల ద్వారా నిరూపించబడింది. సరే, ఇప్పుడు అసలు కారణాల్లోకి వెళ్దాం. చరిత్రకారులు ఈ సంఘటనను ఎందుకు నమోదు చేయలేకపోయి ఉండొచ్చు? దీనికి ప్రధానంగా మూడు బలమైన కారణాలు ఉన్నాయి. మొదటి కారణం the size of Bethlehem, Bethlehem యొక్క పరిమాణం. అదొక చిన్న గ్రామం. మనం బెత్లెహేము అనగానే మన కళ్ళ ముందు ఒక పెద్ద పట్టణం మెదులుతుంది. యేసుక్రీస్తు కాలంలో బెత్లెహేము అలా లేదు. అదొక చాలా చిన్న, ప్రాముఖ్యత లేని గ్రామం. యెరూషలేముకు దక్షిణంగా 5 మైళ్ళ దూరంలో కొండల మీద ఉన్న ఒక చిన్న పల్లెటూరు. ఆ రోజుల్లో బెత్లెహేము జనాభా చాలా తక్కువ. సుమారుగా 300 నుండి 600 మంది మాత్రమే ఉండవచ్చని కొంతమంది చరిత్రకారుల అంచనా. ఒకసారి ఆలోచిద్దాం. 500 మంది ఉన్న ఒక చిన్న ఊరిలో 2 సంవత్సరాలలోపు ఉన్న మగపిల్లలు ఎంతమంది ఉంటారు? రోమన్ సామ్రాజ్యం దృష్టిలో ఎక్కడో యూదా దేశంలో ఒక మారుమూల పల్లెటూరులో 50 లేదా 100 మంది పిల్లలు చనిపోవడం అనేది వాళ్ళకి చిన్న విషయం. వాళ్ళకు అది నమోదు చేయాల్సినంత ముఖ్యమైన సంఘటనగా అనిపించి ఉండకపోవచ్చు. ఆ కాలంలో ఆనాటి రోమన్ అధికారులు అంత క్రూరంగా ఉన్నారు. ఈ సంఘటన చరిత్రలో ఎందుకు నమోదు కాలేదో చెప్పే రెండవ అతి ముఖ్యమైన కారణం హేరోదు రాజు యొక్క వ్యక్తిత్వం. అతను ఎలాంటి వాడంటే అతని క్రూరత్వం ముందు ఈ పసిపిల్లల హత్య ఒక చిన్న విషయంలా కనిపిస్తుంది. హేరోదు తన సింహాసనం కోసం ఎంతటికైనా తెగించేవాడు. అనుమానంతో తన సొంత భార్యలలో కొందరిని చంపాడు. తన సొంత కుమారులనే వాళ్ళు తన సింహాసనానికి ఎసరు పెడతారనే భయంతో ముగ్గురిని కిరాతకంగా హత్య చేయించాడు. యెరూషలేము దేవాలయం మీద పెట్టిన బంగారు గరుడు పక్షి బొమ్మను పగలగొట్టారని 40 మంది యూదులను సజీవ దహనం చేయించాడు. అతని కొడుకు అర్కెలాస్ కూడా అతనిలాంటి వాడే. అతను దేవాలయంలోనే 3000 మంది యూదులను ఊచకోత కోయించాడు. హేరోదు క్రూరత్వం గురించి ఆనాటి రోమన్ చక్రవర్తి అగస్టస్ సీజర్ చమత్కారంగా ఒక మాట అన్నాడట. హేరోదు కొడుకుగా ఉండడం కంటే హేరోదు పందిగా ఉండటం మేలు అని. ఎందుకంటే యూదులు పంది మాంసం తినరు కాబట్టి కనీసం పంది అయినా బ్రతికే అవకాశం ఉంది. కానీ కొడుకుకు ఆ గ్యారంటీ లేదని దాని అర్థం. ఇప్పుడు చెప్పండి, సొంత కొడుకులనే కనికరం లేకుండా చంపిన ఇలాంటి రాక్షసుడికి ఒక చిన్న ఊరిలోని 10-20 మంది పసిపిల్లలను చంపడం ఒక లెక్క. అతని జీవితంలో అతను చేసిన ఘోరమైన నేరాల జాబితాలో ఇది బహుశా చివరి పేజీలో కూడా ఉండదేమో. అందుకే చరిత్రకారులు అతని పెద్ద పెద్ద నేరాలు నమోదు చేసి ఈ చిన్న సంఘటన పెద్దగా పట్టించుకోకపోయి ఉండొచ్చు. ఇక మూడవ కారణం, రోమన్ల దృష్టిలో పెద్ద వార్తలు వేరే ఉన్నాయి. మనం ఇంకో విషయం గుర్తుంచుకోవాలి. ఆ సమయంలో రోమన్ సామ్రాజ్యం చాలా పెద్దది. దానిలో రోజు ఎన్నో పెద్ద పెద్ద సంఘటనలు జరిగేవి. రోమన్ చరిత్రకారుల దృష్టి అంతా వాటి మీదే ఉండేది. ఉదాహరణకు యేసుక్రీస్తు పుట్టిన ఆ సమయంలో రోమన్ సామ్రాజ్యంలో ఏం జరుగుతుందో ఒకసారి చూడండి.
జర్మనీలో పన్నోనియాలో పెద్ద పెద్ద యుద్ధాలు జరుగుతున్నాయి. రోమ్ నగరాన్నే 14 ప్రాంతాలుగా విభజిస్తున్నారు. తిరుగుబాట్లు, రాజకీయ కుట్రలు, ఇలా రోమన్ సామ్రాజ్యం అంతా చాలా హడావుడిగా ఉంది. ఒకవైపు ఇంత పెద్ద యుద్ధాలు, రాజకీయ మార్పులు జరుగుతుంటే రోమన్ చరిత్రకారులు తమ సమయాన్ని, శక్తిని వాటిని నమోదు చేయడానికి ఉపయోగిస్తారా? లేక ఎక్కడో యూదా అనే ఒక చిన్న రాష్ట్రంలోని బెత్లెహేము అనే చిన్న గ్రామంలో జరిగిన ఒక చిన్న సంఘటన గురించి రాస్తారా? వాళ్ళ దృష్టిలో ఇది ఒక లోకల్ న్యూస్ మాత్రమే. బెత్లెహేములోని పసిపిల్లల హత్య గురించి బైబిల్ బయట ఎందుకు ఆధారాలు లేవో చెప్పడానికి ఎన్నో బలమైన చారిత్రక కారణాలున్నాయి. మొదటిగా, బెత్లెహేము చాలా చిన్న గ్రామం, చనిపోయిన పిల్లల సంఖ్య చాలా తక్కువ. రెండవదిగా, హేరోదు చేసిన ఘోరాల ముందు ఇది ఒక చిన్న నేరం. మూడవదిగా, రోమన్ చరిత్రకారులకు ఇది నమోదు చేయాల్సినంత పెద్ద సంఘటన కాదు. ఆధారాలు లేవు కదా అని ఈ సంఘటన జరగలేదని చెప్పడం సరైనది కాదు. బైబిల్ ఒక నమ్మకమైన చారిత్రక గ్రంథం అని మనం గుర్తుంచుకోవాలి. బహుశా భవిష్యత్తులో మరిన్ని పురావస్తు తవ్వకాల్లో ఈ సంఘటనను ధృవీకరించే ఏదైనా శిలాశాసనం బయటపడుతుందేమో. Jesus coming soon, so be prepared.